సత్య హరిశ్చంద్రుడి కథ. హరిశ్చంద్రుడు అయోధ్యను పాలించిన ఒక గొప్ప రాజు. అతను ఎప్పుడూ అబద్ధం చెప్పని ధర్మాత్ముడిగా ప్రసిద్ధి చెందాడు. ఒకసారి మహాముని విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడి సత్యనిష్టను పరీక్షించాలనుకున్నాడు. విశ్వామిత్రుడు మాయ సృష్టించి తన తపస్సు కోసం రాజ్యం మొత్తాన్ని దానం చేయమని రాజును అడిగాడు. రాజు వెంటనే అంగీకరించి తన రాజ్యాన్ని దానం చేశాడు. దానం చేసిన తర్వాత దానికి సంబంధించిన దక్షిణ, ఫీ కూడా ఇవ్వాలని విశ్వామిత్రుడు పట్టుబట్టాడు. అప్పటికే సర్వం కోల్పోయిన రాజు దక్షిణ చెల్లించడం కోసం తన భార్య చంద్రమతిని మరియు కుమారుడు లోహితుడిని అమ్మివేశాడు. చివరకు తను కూడా ఒక శ్మశానంలో కాపలాదారుగా అమ్ముడుపోయాడు. ఎన్నో కష్టాలు పడినా హరిశ్చంద్రుడు ఏ పరిస్థితుల్లోనూ సత్యాన్ని వీడలేదు. చివరకు రాజు యొక్క గొప్ప సత్యనిష్టకు మెచ్చిన దేవతలు మరియు విశ్వామిత్రుడు ప్రత్యక్షమై అతనికి సర్వం తిరిగి ఇచ్చి మరణం లేని కీర్తిని ప్రసాదించారు. అందుకే ధర్మానికి మరియు సత్యానికి నిలువెత్తు నిదర్శనంగా హరిశ్చంద్రుడిని ఇప్పటికీ స్మరిస్తారు.